మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో మంత్రి పదవి దక్కకపోవడంతో అలగపానుపు ఎక్కిన చింతమనేని తీసుకున్న నలుగురు గన్మెన్లలో ఇద్దరిని వెనక్కి తిరిగి పంపించాడు. మంత్రి పదవి దక్కకపోవడంతో తొలుత పదవికి రాజీనామా చేసినట్టు ప్రకటించిన చింతమనేని తర్వాత అసెంబ్లీ కార్యదర్శికి కూడా రాజీనామా లేఖను పంపాడు. అయితే సీఎం చంద్రబాబును కలిసిన తర్వాత మెత్తపడ్డాడు. సీఎంను కలిసి ఇరవై నాలుగు గంటలు కాకముందే ప్రభుత్వం తనకు కల్పించిన నలుగురు గన్మెన్లను ఇద్దరిని తిరిగి వెనక్కి పంపాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు ప్రజలే రక్షణ అని, గన్మెన్లు అవసరం లేదని పేర్కొన్నాడు. తమకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆదేశాలు లేనందున వెనక్కి వచ్చిన ఇద్దరు గన్మెన్లను ఎస్పీ భాస్కర్ భూషణ్ తిరిగి చింతమనేని వద్దకు పంపారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని కూడా తెలిపాడు. కాగా ముఖ్యమంత్రిని కలిసిన తర్వాత అంతా సర్దుమణుగుతుందని భావిస్తున్న తరుణంలో చింతమనేని వ్యవహారం మళ్లీ మొదటికొచ్చినట్లు తెలుస్తుంది.